ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని రెండవ భాగం గురించి తెలుసుకుందాం. ఈ రెండవ భాగమును గురుదేవులు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు 15/1/1981 గురువారం ఉదయం 9 గంటలకు గొలగమూడి ఆశ్రమం నందు ప్రవచించారు. ఈ గీతామృతంలోని ఉన్న బీజాక్షరములను ఈ రెండవ భాగంలో తెలుసుకుందాం. ఓం శ్రీ గురుదేవ శరణం. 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 నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమాన్ మహాదేవాయ నమః. ఈ రెండవ భాగంలో మొత్తం 679 గీతావాక్యములు ఉన్నాయి. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి ఉవాచ 15/1/1981 ప్రొద్దున అనగా గురువారం ఉదయం 9 గంటలకి గొలగమూడి ఆశ్రమంలో భగవాని ఉవాచ. ఇప్పుడు మనం గీతావాక్యములో 1 నుండి 4 వరకు చెప్పుకుందాం. 1. జగన్నాథము చేసినాడంటే నేను తెచ్చినాను. 2. రాంబాణము. 3. రౌద్రణము. 4. కృష్ణధారణము. ఇప్పుడు మనం ఈ గీతావాక్యముల యొక్క అర్థం తెలుసుకుందాం. జగన్నాథము చేసినాడు అనగా ప్రపంచమంతా విష్ణుమయమై ఉంది. అట్టి జగత్తున నేను అంటే విష్ణు స్వరూపుడైన నేను అంటే మన భగవాన్ వెంకయ్య స్వామి వారు 3 శక్తులను జగత్ కళ్యాణము కొరకు తెచ్చారు. అందులో మొదటి శక్తి రాంబాణము, రెండవ శక్తి రౌద్రణము, మూడవ శక్తి కృష్ణధారణము. ఈ 3 శక్తులు మహత్తరములైన అస్త్రములు. మొదటి మంత్రంతో సత్యము, రెండవ మంత్రంతో ధర్మము, మూడవ మంత్రంతో శౌచము, ఈ 3 ఫలాలు సిద్ధిస్తాయి. సత్యము వలన ధర్మము అభివృద్ధి చెంది మోక్షము సిద్ధిస్తుంది.
శ్రీ స్వామివారి వాక్కులను యథావిధిగా జపించిన ఈ ఫలితము సిద్ధిస్తుంది. ఇక్కడ మొదటి మంత్రం రాంబాణంలో రామ్ అనేది బీజాక్షరము. రెండవ మంత్రం రౌద్రణములో రౌం అనేది బీజాక్షరం. మూడవ మంత్రం కృష్ణధారణంలో కృష్ణ అనేది బీజాక్షరము. రామ్ అనే బీజాక్షరమును జపించడం వలన సత్య పరిపాలనము సిద్ధిస్తుంది. రెండవ మంత్రంలో రౌం అనే బీజాక్షరమును జపించడం వలన ధర్మనిష్ట అభివృద్ధి అవుతుంది. మూడవ మంత్రం కృష్ణధారణంలో కృష్ణ అనే బీజాక్షరమును జపించడం వలన శౌచము కలిగి మోక్షము సిద్ధిస్తుంది. శౌచము అంటే పవిత్రత. పవిత్రత వలనే మోక్షము సిద్ధిస్తుంది. రాంబాణము అనే మంత్రం యొక్క వివరణ తెలుసుకుందాం. రాంబాణం అనే అస్త్రము మనోహరమైన ఆకృతిని కలిగి ఉంటుంది. సత్యము పరిశుద్ధమై మంగళకరమై సుందరమై ఉంటుంది. సత్యమును పలుకువాడు పరిశుద్ధమైన అంతరాత్మను కలిగి ఉంటాడు. మంగళములను శుభములను చేకూర్చువాడు కనుక దివ్యమగు తేజస్సుతో విరాజిల్లుతూ సుందరమూర్తి అయి మనోహరకారుడై ప్రజలను ప్రపంచమును సమ్మోహనపరుస్తూ ఉంటాడు. ఇప్పుడు రెండవ మంత్రం రౌద్రణము యొక్క వివరణ తెలుసుకుందాం. ఈ రౌద్రణము అనే అస్త్రము భయంకరాకృతిని కలిగి ఉంటుంది. ధర్మము మహాభయంకరమైనది, ఆచరించుటకు అసాధ్యమైనది అని ప్రాణులు ధర్మమును ఆచరించుటకు వెనకాడుతూ ఉంటారు. కానీ ఇది కేవలం భ్రాంతి మాత్రమే. సముద్రుడు భయంకరాకారుడు, కానీ ఆశ్రయింపదగినవాడు. సముద్రమునందు వెలుకట్టుటకు వీలులేని ఊహకు అందని అనేక సంపదలు ఉన్నాయి. అట్లాగే అత్యంత భయంకరములగు ఊహించనలవి గాని అనేకములైన జల జంతువులు కూడా ఉన్నాయి. అయినా ఎవరు ఆ జల జంతువులకు భయపడక సముద్రుణ్ణి ఆశ్రయించి సేవిస్తారో వారికి సర్వ సంపదలు సిద్ధిస్తాయి. అలాగే ధర్మమునందు, ధర్మమును ఆచరించుటయందు, ధర్మమును రక్షించుటయందు, ధర్మపదమును నడిపించుటయందు అనేక సుగుణములు సత్ఫలితములు ఉన్నాయి. ఇంకా ఊహించుటకు శక్యముగాని ఆపదలు, కష్టములు, నష్టములు కూడా ధర్మము యందు ఉన్నాయి. కనుకనే ఈ ధర్మము మహాభయంకరముగా అంటరానిదిగా కనిపిస్తూ ఉంటుంది. కానీ ఎవరు సత్యము చేత ప్రబోధింపబడి ధర్మమును చూచి భయపడక ధర్మ మార్గమున నడిచి ధర్మ సూక్ష్మమును తెలుసుకుంటారో అట్టివారు పుణ్యాత్ములు. మూడవ మంత్రం కృష్ణధారణము. ఈ కృష్ణధారణం యొక్క వివరణ తెలుసుకుందాం. కృష్ణధారణము అనే అస్త్రము నీలిమ ఆకృతిని కలిగి ఉంటుంది. ఇది నిండు కుండ వంటిది, నీలిమ వర్ణం కలిగినది. నిండుకుండ ఎట్లు తొనకక స్థిరముగా గంభీరంగా ఉంటుందో అట్లే ఈ కృష్ణధారణ అస్త్రము ఫలితం ఉంటుంది.
నీలిమ వర్ణం కలవాడు పరమాత్మ విష్ణువు. నిత్య సత్య ధర్మయుతులై సర్వలోక సంరక్షణను స్థిరముగా గంభీరమూర్తి అయి ఆచరిస్తూ తన ధర్మమును నెరవేరుస్తూ ఉంటాడు. నీలిమ వర్ణము కలది నీలి మేఘము, నిండు జలముతో కూడినది. ఇది సకాలమున జలమును అనుగ్రహించి సస్య సంపదను అనుగ్రహిస్తుంది, జీవకోటిని కాపాడుతుంది. ఒక పుణ్యాత్ముడు సత్యముచే ప్రబోధింపబడి ధర్మ తేజస్సుచే ప్రకాశిస్తూ మోక్ష పదమును చేరినప్పుడు ఆ పుణ్యాత్ముడు తన సత్యము చేత తన ధర్మము చేత జగత్తును జీవకోటిని రక్షిస్తూ ఉంటాడు. కానీ అతని గమనము ఇతరుల కంటికి కనబడదు. గంభీరమైన స్థిరమైనది. ఫలితములను బట్టి అతని గమనమును దర్శింపవలసి ఉంటుంది. ఇంతటితో ఈ గీతావాక్యములు పూర్తయ్యాయి. తర్వాయి భాగంలో మనం గీతావాక్యములు 5 నుండి 11 వరకు చెప్పుకుందాం. ఈ భాగంలో ఉన్న మంత్రం మాకు ఏమీ తెలియవు స్వామి అనే మంత్రం. ఈ మంత్రం యొక్క వివరణ శ్రీ స్వామివారి మాటల్లో తెలుసుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్య స్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మ జ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.